కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మంచినీళ్ళలా వెచ్చించి జాతీయ స్థాయిలో తమ ఇమేజ్ని పెంచుకోవాలని ప్రయత్నిస్తున్న వాళ్ళ కోసం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాస్తవంగా ప్రజలు వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారో మీకు చూపాలనుకుంటున్నాను.
అరే అస్కన్నాడు బుస్కన్నాడు, నాదేమో అంతన్నాడింతన్నాడు, ముద్దిచ్చి మురిపించాడు మాయన్న వీడెంతో పోటుగాడు.
ఆ? అబ్బో,
ఒక్క ఛాన్సు ఇమ్మన్నాడు, ఇచ్చాక వంగేసి ఇరగేశాడు.
ఆహా,
ఒక్క మారు చూడమన్నాడు, ఓలమ్మో వీడెంతో మాయగాడు.
ఆ,
అమ్మ ఒడి రమ్మన్నాడు, తీరా వెళ్ళాక లేదన్నాడు.
ఓహో,
ఒక్కరికే పొమ్మన్నాడు, జిమ్మడా వీడు భలే మోసగాడు.
ఆ?
సర్రన్నాడు సుర్రన్నాడు, నేను అందరికన్నా మిర్రన్నాడు.
ఉమ్.
ఫ్యానుకే ఓటన్నాడు, స్విచ్ వెయ్యగానే షాకులిచ్చాడు. నది మూరెడు బారెడు అన్నాడు, మూడేలిస్తానన్నాడు.
ఓహో,
గారడి ఏదో చేశాడు, ఆ మాటను మూలకు నెట్టాడు.
ఆ.
అత్తిరి బిత్తిరి అన్నాడు, నెత్తిన చెయ్యే నిమిరాడు.
అబ్బా
మెత్తని గూటం దింపేసి ఆ నెత్తిన టోపీ పెట్టాడు.
అబ్బా,
ధూముధాము అంటూ ఎగిరి మద్య నిషేధం అన్నాడు. బూం బూము ఏదో తెచ్చి బొమ్మను చూపిస్తున్నాడు. అన్నొచ్చాడో లక్క అన్నొచ్చాడు, అలివిగాని హామీలను గుప్పించాడు. సన్న బియ్యమిస్తా ఓటెయ్యమన్నాడు, తీరా ఏశాక సల్లగా జారుకున్నాడు. ఆటోలకు దర్జీలకు డబ్బులన్నాడు, తిరిగి మోయలేని పన్నులేసి దొబ్బేశాడు. మాట తప్పనోణ్ణి నేను కాసుకోమన్నాడు, అబ్బో రూటు తప్పి ప్లేటు కాస్త తిరగేశాడు. మడమ తిప్పనోణ్ణి నేను చూసుకోమన్నాడు, అమ్మో ఎడమ చెయ్యి నోట్లో పెట్టు పొమ్మన్నాడు. అరే అన్నొచ్చాడో లక్క అన్నొచ్చాడు, మా బతుకులన్నీ బుగ్గిపాలు చేసేశాడు. అన్నొచ్చాడో లక్క అన్నొచ్చాడు, మా బతుకులన్నీ బుగ్గిపాలు చేసేశాడు.
అరే
బుగ్గిపాలు చేసేశాడు, బుగ్గిపాలు చేసేశాడు. మా కర్మ.
అయ్యో పాపమే.